ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పాలన?
పర్లేదండి, బాగానే ఉంది. చేయాల్సిన వాళ్ళు చేయలేదు, కొంతమందికే చేశారు. స్కూల్ వాళ్ళకే చేశారు, మామూలుగా అయితే పట్టించుకోలేదు. అలా కొన్ని కొన్ని వాటికే సహకరించారు కానీ
ఈ భీమవరం నియోజకవర్గానికి మీ ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ గారు ఎలా చేశారు?
పర్లేదండి, బాగానే ఉంది. రోడ్లు మొత్తం అంతా భీమవరాన్ని ఒక రేంజ్లో తీసుకెళ్లారనమాట. పర్లేదు, బాగానే ఉందన్నమాట. వచ్చేసారి ఏమైనా ఇంకా అభివృద్ధి అవుతుందేమో వస్తే.
మరి ఎలా పోయినసారి పవన్ కళ్యాణ్ గ్రంధి శ్రీనివాస్ గారు ఇద్దరు పోటీ పడితే పవన్ ఓడిపోయారు కదా, మరి ఇప్పుడు పోటీలో వాళ్ళిద్దరే ఉంటే ఎవరు గెలుస్తారు?
నెక్స్ట్ టైం అయితే పవన్ కళ్యాణ్ అనుకుంటున్నానండి.
పవన్ కళ్యాణ్ గెలుస్తారంటారా?
గెలవచ్చండి.
ఇప్పుడు మళ్ళీ పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరు పొత్తు అవుతున్నారు కదా, ఈ పొత్తు అనేది జగన్కి ఎలా పోటీ ఇవ్వగలుగుతారంటారు?
జగన్కి అయితే మ్యాక్సిమం ఇద్దరు కలిసి వస్తున్నారు కాబట్టి జగన్కి అయితే అవ్వచ్చండి, గెలవచ్చు. పవన్ కళ్యాణ్ గెలిచే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట.
పొత్తులో పవన్ చంద్రబాబు ఇద్దరు ప్రభుత్వం ఫామ్ చేసేంత మెజార్టీ వస్తాయంటారా?
అర్థం కదా,
మెజార్టీ వస్తాయంటారా చంద్రబాబు పవన్కి ఇద్దరికి మెజార్టీ?
వస్తుంది, వస్తుంది, నాకు తెలిసి అయితే వస్తుంది. తెలుగుదేశం జనసేన రెండు కలిపి వస్తున్నాయి కాబట్టి అభివృద్ధి ఉంటుంది అనుకుని వేస్తారన్నమాట ఓట్లు. భీమవరంలో అయితే ప్రజెంట్ సిచ్యువేషన్ అలా ఉందన్నమాట. మిగతా ఊర్లో అయితే తెలియదు కానీ భీమవరంలో అయితే అలా ఉంది.
జగన్ రెడ్డి పాలన ఎలా ఉంది 5 సంవత్సరాలు?
మాకైతే నచ్చలేదన్న, బాగాలేదు.
ఎలా నచ్చలే అంటే ఏం నచ్చలేదు మీకు?
ఉచిత పథకాలు అన్నారు కదా, అవన్నీ పథకాలు ఇస్తాం వల్ల మాకు పెరిగిన ఆదాయం తగ్గిపోయింది అన్నమాట, రేట్లు పెరిగిపోయినాయి. అందువల్ల
ఆ పథకాల దగ్గర మీకు కూడా వస్తాయి కదా గిరాకులు అనేవి.
పథకాలు వస్తున్నాయి, కూర్చుని సోమరిపోతులు చేస్తున్నారు కదా, అందువల్ల అది
ఎలా ఇప్పుడు మరి చంద్రబాబు కూడా ఇంతకన్నా ఎక్కువ పథకాలు ఇస్తా అంటున్నారు, ఎట్లా అంటారు జనాలు?
పథకాలు ఇచ్చిన మా మా చంద్రబాబు నాయుడు ఇవన్నీ తీసుకొచ్చేవాడు కదా, ఉపాధి హామీలు తీసుకొచ్చేవాడు, మామూలుగా ఉద్యోగాలు తీసుకొచ్చేవాడు, అవి లేవు కదా ఇప్పుడు. అది
ఇప్పుడు పవన్ చంద్రబాబు ఇద్దరు పొత్తు అవుతున్నారు కదా, ఎలా పోటీ ఇవ్వగలుగుతారు అనుకుంటే జగన్మోహన్ రెడ్డికి?
పోటీ ఎలాగెలాగైనా జగన్ గారు ఎలాగైనా మరి వస్తాడని అంటున్నారు, మరి చూడాలి మరి వీళ్ళిద్దరు ఎలా ఉంటారో తెలియదు కదా.
ఇప్పుడు ఈ భీమవరం నియోజకవర్గంలో ఈ 5 సంవత్సరాల్లో మన ఎమ్మెల్యే గ్రంధి శ్రీనివాస్ గారు పని చేశారా బాగా?
చేశారండి, బాగానే చేశారు అంటున్నారు కొంతమంది. మాదైతే మాది ఈ నియోజకవర్గం కాదు, మాది ఉండి నియోజకవర్గం, అది
మరి ఇక్కడ పవన్ పోటీ చేస్తే ఎలా ఉంటుంది మళ్ళీ? ఇంత గతంలో ఓడిపోయాడు కదా.
బాగుంటుంది అంటున్నారు ఈ నియోజకవర్గ ప్రజలు. అది.
Thank you. ఇప్పుడు భీమవరం నియోజకవర్గం ఎలా ఉంది అభివృద్ధి?
అభివృద్ధి అయితే పర్వాలేదండి, బాగానే ఉంది.
జగన్ సార్ ఎలా చేశాడు ఈ 5 సంవత్సరాలు?
5 సంవత్సరాలు అంటే కరోనా ముందు అయితే మనకి లైట్‌గా ఉంది. ఇప్పుడైతే కొంచెం పర్లా.
ఎలా చంద్రబాబు ఇంకా చాలా బాగా చేస్తా అంటున్నాడు కదా, అంతా సోమరిపోతలు తయారు చేస్తుంది జగన్మోహన్ రెడ్డి వచ్చి, నేను అలా కాదు ఉద్యోగ కల్పన కల్పిస్తాను, ఎట్లా అంటారు జనాలు?
అంటే పథకాలు బట్టి అయితే కొంతమంది లబ్ధి పొందే వాళ్ళు అయితే 50% బాగానే ఉంది. ఓకే. 50% అండ్ సో అండ్ సోగా ఉంది.
ఈ భీమవరం నియోజకవర్గంలో ఇప్పుడు పోయినసారి పవన్ కళ్యాణ్ మీద గ్రంథి శ్రీనివాస్ గారు గెలిచారు. బాగా చేశారు ఇక్కడ వర్కులు?
పర్లా.
ఇప్పుడు వాళ్ళిద్దరే పోటీ పడితే ఎవరు గెలిచే అవకాశాలు ఉన్నాయి?
ఎవరు? గ్రంథి గ్రంథి శ్రీనివాస్.
పవన్ కళ్యాణ్, గ్రంథి శ్రీనివాస్.
ఇది దెబ్బ దెబ్బ మీద ఉంటుంది, అంటే చెప్పలేం, ఈక్వాలిటీగా ఉంటుంది పోటీ అయితే.
గతంలో ఓడిపోయారు కదా, పవన్కి ఈసారి అవకాశం ఇస్తారంటారా జనాలు?
ఎవరు?
గతంలో ఓడిపోయారు కదా పవన్ కళ్యాణ్ ఇక్కడి నుంచేను, ఈసారి పోటీ చేస్తే అవకాశం ఇస్తారంటారా జనాలు?
ఈసారి ఉంటుందండి, ఈసారి అవకాశం ఇవ్వచ్చు.